ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన యొక్క టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తికి మీ రిలేషన్షిప్లో ఇప్పుడు ఏం కావాలి అని అనుకుంటున్నారు, మీ నుండి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది మన వీడియో యొక్క టాపిక్ అండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో పర్సనల్ రీడింగ్లో ఏంటి అంటే, మీరు ఏదైనా కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు కానీ, లేకుంటే మీకు ఏమైనా కొన్ని క్వశ్చన్స్ ఉండి వాటికి సమాధానం I mean సమాధానం కోసం వెతుకుతున్నట్లయినా, లేకపోతే మీ సిచ్యువేషన్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, మీ రిలేషన్షిప్ ఎలా ఉంది, వాళ్ళ మనసులో ఏముంది, మీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ ఎలాంటి మూమెంట్ అనేది ఉండబోతుంది, ఇలా అన్నీ కూడా ప్రతి సిచ్యువేషన్ కూడా మనకి పర్సనల్ రీడింగ్లో క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ గైడెన్స్ దొరుకుతుంది, సొల్యూషన్ దొరుకుతుంది, క్వశ్చన్స్కి సమాధానాలు దొరుకుతాయి, ఎవరి మనసులో మీ గురించి ఏముంది అనేది క్లారిటీ కూడా వచ్చేస్తుందండి. మొత్తం మీద పర్సనల్ రీడింగ్స్లో మీరు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నా ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా తెలుస్తుంది. అందుకే మీ సిచ్యువేషన్ని బట్టి మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. బట్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫ్రీగా చేయరండి. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకొని మనీ పే చేసి తీసుకోగలం అనుకున్న వాళ్ళు మాత్రమే అప్రోచ్ అయితే చాలండి. దానివల్ల ఏంటంటే మీ టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, నా టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది, అర్థం చేసుకోండి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ మంత్లో nine nine portal manifestation classes కూడా నేను కండక్ట్ చేశాను. ఎందుకు అంటే ఈ సంవత్సరంలో కల్లా ఈ పోర్టల్ అనేది చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు అనమాట. అది మేనిఫెస్టేషన్ కోసం. ఎందుకు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా న్యూమరాలజీ ప్రకారము నైన్ నెంబర్ని ఇండికేట్ చేస్తుంది. So five totally triple nine portal అనమాట ఇది. అంటే ఈ పోర్టల్ ఏంటంటే టూ వేలో మనం మేనిఫెస్టేషన్ చేయొచ్చండి. మనం ఎప్పటి నుంచో ఫేస్ చేస్తున్న కర్మాని రిలీజ్ చేయడానికి ఒక మేనిఫెస్టేషన్ అంటే ఒక వేలో, అలానే మనం ఏవైతే కోరుకుంటున్నామో అవన్నీ కూడా మనకు దక్కాలి, మన లైఫ్లో అవన్నీ కూడా మనం సాధించుకోవాలి అనేసి ఒక విష్ అనేది ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక వేలో మేనిఫెస్టేషన్. అంటే రెండు వేలో మేనిఫెస్టేషన్ అనేది ఈ డేకి మనకి పాసిబుల్ అవుతుందన్నమాట. సో ఈ ఇయర్లే కల్లా కూడా అతి పవర్ఫుల్ డే అనమాట మేనిఫెస్టేషన్కి ఈ త్రిబుల్ నైన్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అయితే మేనిఫెస్టేషన్ యొక్క డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. అండ్ ఇంకా ఇప్పుడు కానీ ఈ డేని మీరు మిస్ అయితే మీ కర్మాని రిలీజ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి ఛాన్స్ అండి. ఇప్పుడు కానీ మిస్ అయితే మళ్ళీ టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు మళ్ళీ ఇలాంటి డే ఒకటైతే రాదు. సో అందుకే నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను.
అండ్ చాలా వరకు స్లాట్స్ అయితే బుక్ అయిపోయాయండి. ఇంకా రెండు లేదా ఒకవేళ ఎవరికైనా ఇంకా అర్జెంట్ అవసరం అనుకున్న ఒక మూడు దాకా అయితే నేను సెట్ చేయగలను అనమాట. సో ఇదండి, ఇంకైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో మీ రిలేషన్షిప్లో సో మీ వ్యక్తి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, I mean మీ నుండి వాళ్ళకి I mean మీ నుండి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, అంటే మీ వ్యక్తి మీ రిలేషన్షిప్లో ఇప్పుడు ఏం కావాలి అనుకుంటున్నారు, అలానే మీ నుండి కూడా ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం చూసేద్దాము. సో ఇక్కడ ఏంటి అంటే మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తికి ఏంటంటే కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అండ్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయండి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ రిలేషన్షిప్లో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, ఏం మాట్లాడినా సరే అవి తప్పుగా అర్థమైపోతున్నాయని కానీ, లేకపోతే ఏదైనా సరే వాళ్ళ బిహేవియర్ని మీరు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారనో ఏవో సంథింగ్ కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అంటే కొన్ని గొడవలు కూడా ఉన్నాయి. అంటే అవి సైలెంట్ కోల్డ్ వార్ అంటారు కదా, అలా అయినా ఉండొచ్చు, లేకుంటే ఏదైనా చిన్న చిన్న మాట అనుకొని ఒక కొన్ని గొడవలు కూడా జరుగుతూ ఉండవచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. అంటే ఈ రిలేషన్షిప్లో వాళ్ళు అంటే వాళ్ళ వేలోనే విన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. అంటే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అందులోనే వాళ్ళే విన్ అవ్వాలి, వాళ్ళదే కరెక్ట్ ప్లేసు ఇలా అనుకుంటున్నారనమాట. అలానే మీ ఇద్దరి మధ్య కూడా ఒక కామ్గా ఈ ఈ గొడవలు ఇవంతా ఏమున్నాయి ఇవన్నీ కూడా కామ్గా సాల్వ్ అయ్యి క్లారిటీతో ముందుకు వెళ్ళాలి, అలా వెళ్తే బాగుంటుందని కూడా అనుకుంటున్నారు. కానీ అవన్నీ కూడా వాళ్ళ వేలోనే జరగాలనుకుంటున్నారండి. అంటే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజన్ ఉంది వాళ్ళకి, ఇల్యూషను ఉంది, ఫియరు ఉంది. కానీ మీతో రిలేషన్షిప్లో కూడా ఒక ఒక క్లారిటీ లేకుండా ఉండడము, డౌట్స్తో ఉండడము, వాళ్ళ మనసులో ఫియర్స్ ఉండడము, ఇవన్నీ ఉన్నాయండి. మీ నుండి వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే ఓపెన్ కమ్యూనికేషను, స్ట్రైట్ వర్డ్స్ అంటారు కదా, అంటే డైరెక్ట్గా స్ట్రైట్గా మనం అనుకునేది చెప్పేయడము అనేసి అంటారు కదా, అట్లా స్ట్రైట్గా స్ట్రైట్గా మాట్లాడే విధానము. అండ్ మీ సైడ్ నుంచి అంటే మీరు వాళ్ళని నమ్ముతున్నాను, వాళ్ళ మీద మీకు నమ్మకం ఉంది, అలాంటి క్లారిటీ అనేది మీ నుంచి వాళ్ళు కోరుకుంటున్నారండి. అంటే మీ నుండి ఓపెన్ కమ్యూనికేషను, స్ట్రైట్ స్ట్రైట్గా మాట్లాడడము, అండ్ మీ సైడ్ నుంచి కూడా వాళ్ళ మీద మీకు ట్రస్ట్ ఉంది అని చెప్పి ఒక క్లారిటీ అనేది వాళ్ళు కావాలి అని అనుకుంటున్నారు. సో మీ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు పేషెన్స్ అండ్ ఎఫర్ట్స్ కావాలని కూడా అనుకుంటున్నారండి. అంటే ఎలా అంటే వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఇద్దరు కూడా అంటే ఇద్దరు కూడా ఎఫర్ట్స్ పెట్టి ఫౌండేషన్ని ఇంకా పేషెన్స్తో మంచిగా ఫాస్ట్గా అంటే ఎలా అంటే మంచిగా ఎఫర్ట్స్ పెట్టి బిల్డ్ చేయాలి, రష్ లేకుండా మంచిగా బిల్డ్ చేసుకోవాలి ఈ రిలేషన్షిప్ని అని అనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ పైన హార్డ్ వర్క్ చేయాలి. సో వాళ్ళ నుండి వాళ్ళ నుండి కూడా వాళ్ళు వర్క్ చేయడానికి రిలేషన్షిప్ పైన ఎఫర్ట్స్ పెట్టడానికి వాళ్ళు కూడా అంటే కోఆపరేట్ చేస్తాము అనేసి అనుకుంటున్నారు. కానీ మీ సైడ్ నుండి కూడా సేమ్ ఈక్వల్ ఎఫర్ట్స్ కోరుకుంటున్నారండి వాళ్ళు. అంటే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెట్టాలి, ఈ రిలేషన్షిప్ పైన వర్క్ చేయాలి, దీన్ని మంచిగా మంచి ఫౌండేషన్తో బిల్డ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. సో వాళ్ళైతే ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారో మీ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఈక్వల్ ఎఫర్ట్స్ని కోరుకుంటున్నారు. సో మీ నుండి వాళ్ళు కోరుకునేది ఏంటంటే ఈ రిలేషన్షిప్కి పేషెన్స్తో కంటిన్యూ అవ్వాలి, అంటే ఓపిక్గా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇద్దరు కూడా కలిసి ఈక్వల్ ఎఫర్ట్స్ పెట్టాలి. మీ నుంచి కూడా ఈక్వల్ ఎఫర్ట్స్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్లో అయినా సరే స్టడీగా ఈ బాండ్ని బిల్డ్ చేసుకోవాలి అని వాళ్ళు అనుకుంటున్నారండి. సో వాళ్ళ మనసులో ఏంటి అంటే ఒక మేజర్ డిజైర్ ఏంటి అంటే ప్రాబ్లమ్స్, మిస్కమ్యూనికేషన్స్, మిస్ అండర్ అండర్స్టాండింగ్స్ ఇవన్నీ ఉన్నా సరే వీటన్నింటిని కూడా పక్కన పెట్టి కామ్గా, పీస్గా వాటన్నింటి నుంచి కూడా మూవ్ అయ్యి కామ్గా, పీస్గా, మంచిగా ఈ రిలేషన్షిప్ని డెవలప్ చేసుకోవాలి. పాస్ట్లో మీ మధ్య ఏవైతే ఉన్నాయో డిఫికల్ట్స్, ఈ పెయిన్ఫుల్ మెమోరీస్ ఇవన్నీ కూడా ఇంకా వదిలేసి మంచిగా, పీస్గా, పాజిటివ్గా, మంచి లవ్తో, క్లారిటీతో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారండి. సో దానికోసం ఈ వ్యక్తి ఏంటంటే ఈ రిలేషన్షిప్లో మీ నుంచి ఏం కోరుకుంటున్నారంటే సపోర్ట్ కా కావాలి, కోఆపరేషన్ కావాలి, మీ నుండి ఒక మెచ్యూరిటీతో ముందులో ఉన్న జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మంచిగా, పీస్గా, పాజిటివ్గా ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకొని ఈ రిలేషన్షిప్ని డెవలప్ చేసుకోవాలి. మీ నుంచి కూడా ఒక పాజిటివిటీ ఉండాలి, సపోర్ట్ ఉండాలి అని అనుకుంటున్నారు. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళ మనసులో క్లియర్గా ఉందండి, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి. లైక్ ఎలా అంటే ఎమోషనల్ సెక్యూరిటీ లాగా, అంటే ఎమోషనల్ సెక్యూరిటీ కావాలి, హ్యాపీ ఫ్యామిలీ కావాలి. లా అంటే ఇది జస్ట్ ఏదో <clears throat> టెంపరీగా కాకుండా లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ అంటారు కదా, అలా ఒక లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ని, ఒక పీస్ఫుల్ ఫ్యామిలీ బాండ్ని మీతో వీళ్ళు కోరుకుంటున్నారండి. ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్కి వాళ్ళ వాళ్ళైతే మీ నుంచి ఒక డిజైర్ అనేది చేస్తున్నారు అని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీతో సోల్మేట్ లైక్ ఎనర్జీ కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారండి. అంటే మీ ఈ రిలేషన్షిప్లో వీళ్ళు ఒక సోల్మేట్ ఎనర్జీని కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. And equal partnership, equal love, equal understanding కూడా ఉండాలి అని వాళ్ళు కోరుకుంటున్నారండి. మీ నుండి వాళ్ళైతే మెయిన్గా కోరుకునేది ఏంటి అంటే మీతో జెన్యున్ ఎమోషనల్ కనెక్షన్ ఉండాలి, మీరు కూడా వాళ్ళతో జెన్యున్ ఎమోషనల్ కనెక్షన్తో ఉండాలి, ఈక్వల్గా ఇద్దరు కూడా ఈ కనెక్షన్ని మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే నేను మాత్రమే కాదు, మనం ఇద్దరం కూడా ఈక్వల్గా లవ్ చేసుకోవాలి, ఈక్వల్గా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, అన్నీ కూడా ఈక్వల్గా షేర్ చేసుకోవాలి అని వాళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళకి ఇప్పుడు చాలా చాలా క్లారిటీ అయితే కావాలి.
అని అనుకుంటున్నారు. అంటే మీ నుండి వాళ్ళు కోరుకుంటున్నది ఏంది అంటే ఫస్ట్ డైరెక్ట్గా మాట్లాడడము, ట్రూత్ అంటే నిజం మాట్లాడడము, స్ట్రైట్ ఫార్వర్డ్ కమ్యూనికేషను, కన్ఫ్యూజన్ అంతా కూడా పక్కన పెట్టేసి హానెస్టీగా ఓపెన్ కన్వర్జేషన్ కావాలని వీళ్ళు అనుకుంటున్నారండి. సో పాస్ట్లో మీది తప్పు కావచ్చు, వాళ్ళది తప్పు కావచ్చు, లేదా మీరు వెంట పడుతుంటే వాళ్ళు ఏది చేయకుండా, లేకుంటే మీకు ఏది చెప్పకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోవడం కానీ, మీరు ఎంత స్పై చేస్తున్నా, మెసేజ్ పెడుతున్నా, కాల్ చేస్తున్నా వాళ్ళు రెస్పాండ్ కాకుండా మీ లైఫ్లో నుండి వెళ్ళిపోవడము, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వాళ్ళు సెల్ఫిష్గా బిహేవ్ చేయడం కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, లేదా వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్, లేదా సొసైటీకి భయపడ్డము, జాబ్ పరంగా, కెరీర్ పరంగా ఏది ఏమైనా సరే మీరు వాళ్ళు ఇప్పుడు దూరంగా ఉన్నా లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, సో ఈ వ్యక్తి మీ నుండి అయితే కోరుకునేది ఏంటి అంటే డైరెక్ట్గా ట్రూత్ అంటే నిజం ఏంటి, ఈ రిలేషన్షిప్లో మీరేమనుకుంటున్నారు, మీకు ఈ రిలేషన్షిప్ కావాలనా లేదా, వాళ్ళ నుండి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో ఏం జరుగుతుంది, సో కమ్యూనికేషన్ అనేది ఎలా ఉండాలి, సో ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వీటిపైన ఎఫర్ట్స్ ఎలా పెట్టాలి, పేషెన్స్గా ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్గా మాట్లాడాలి. అలానే స్ట్రైట్గా అండి, ముసుగులో గుద్దులాట అంటారు కదా, అలా లేకుండా కమ్యూనికేషన్ ఏదైనా సరే రిలేషన్షిప్కి సంబంధించి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. కన్ఫ్యూజన్స్, ఇంతవరకు ఉన్న ఇల్యూషన్స్ కావచ్చు, మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ ఏది ఏమైనా సరే ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి కన్ఫ్యూజన్స్ అన్నీ కూడా వదిలేసి హానెస్టీగా అంటే నిజాయితీగా మంచిగా మనసులో ఈ రిలేషన్షిప్ గురించి మీ మనసులో ఏముంది, ఏంటి, అసలు ఇద్దరం కలిసి ఈ రిలేషన్షిప్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఇలా ఓపెన్ కన్వర్జేషన్ అనేది మీ నుంచి ఈ వ్యక్తి కోరుకుంటున్నారు. అండ్ వాళ్ళకి ఏంటంటే కొన్ని సిచ్యువేషన్లో రెస్ట్ అండ్ హీలింగ్ కూడా కావాలి అనుకుంటున్నారండి. వాళ్ళు చాలా పెయిన్గా చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కొన్ని సిచ్యువేషన్లో అయితే రెస్ట్ అండ్ హీలింగ్ కావాలి అనుకుంటున్నారు. సో ఎప్పుడు కూడా ఫైట్, ఓవర్ థింక్ అనేటివి వద్దు, కొంచెం రెస్ట్ తీసుకొని పీస్గా ఆలోచించి కామ్గా కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలి అని కోరుకుంటున్నారు. సో వీళ్ళు ఏంటి అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక ఆర్గ్యుమెంట్ రావడం, లేదా మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్, లేదా కోల్డ్ వార్ ఇవన్నీ కూడా మీ మధ్య జరుగుతున్నట్లున్నాయండి. సో వాళ్ళు ఏమనుకుంటున్నారే అంటే ఆల్వేస్ ఫైట్ లేదా ఓవర్ థింకింగ్ ఇవేవి కాకుండా కామ్గా టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా మీతో కూడా అనేసి అనుకుంటున్నారు. అంటే మీ నుండి వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మీతో ఒక కామ్నెస్, మీ ప్రజెన్స్లో పీస్ఫుల్ అనేది కోరుకుంటున్నారండి. అర్థమైంది కదా? అంటే ఏదైనా సరే మాట్లాడుకోవడంలో ఒక కామ్నెస్గా, కొంచెం ప్రేమగా, పీస్గా మీ ప్రజెన్స్ అనేది పీస్ఫుల్గా ఉండాలి అనే ఫీలింగ్ వాళ్ళకు ఉందండి. సో పాస్ట్లో జరిగిన అన్నీ కూడా పూర్తిగా వదిలేసి పీస్గా, మంచిగా, పాజిటివ్గా ఉండాలి అని అనుకుంటున్నారండి. సో మీ వ్యక్తికి ఏంటంటే మీ ఎనర్జీ అనేది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా అట్రాక్ట్ చేస్తుందండి. మీ యొక్క కాన్ఫిడెన్స్ కావచ్చు, మీ యొక్క బోల్డ్ నేచర్ కావచ్చు, మీ స్ట్రాంగ్ పర్సనాలిటీ అనేది చాలా చాలా పుల్ చేస్తున్నాయి ఈ వ్యక్తిని. అంటే మీతో మాట్లాడాలనడం, మీ దగ్గరికి రావాలి అనుకోవడము, లేకుంటే మీ ప్రజెన్స్ వాళ్ళకి కావాలి అనుకోవడము, ఇలా వాళ్ళకి చాలా చాలా అనిపిస్తూ ఉందండి. మీ నుండి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అంటే ఒక కాన్ఫిడెన్స్, బోల్డ్నెస్, మే అంటే ఈ కాన్ఫిడెన్స్ కావచ్చు, ఈ బోల్డ్నెస్ కావచ్చు, ఏదైనా సరే మెయింటైన్ చేయాలి. మీ నుండి వాళ్ళకి ఒక కేరింగ్, స్ట్రెంగ్త్, ఒక స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ సపోర్ట్ అనేది వాళ్ళు కావాలి అనుకుంటున్నారు. అంటే ఫెమినైన్ ఎనర్జీ అంటే ఇంకా వైఫ్ వైఫ్ హస్బెండ్ని ఎలా చూసుకుంటుంది, లవర్ లవర్ని ఇంకా వాళ్ళ లవర్ని ఎలా చూసుకుంటుంది అంటే ఇలాంటి ఒక ఎనర్జీ, మదర్లీ నేచర్ కావచ్చు, కేరింగ్ కావచ్చు, ఒక బోల్డ్నెస్ కావచ్చు, కాన్ఫిడెంట్ కావచ్చు, స్ట్రెంగ్త్ కావచ్చు, అది ఏదైనా సరే మీ నుంచి వాళ్ళు స్ట్రాంగ్ సపోర్ట్ కావాలి అని అనుకుంటున్నారండి. మీ వ్యక్తి ఏంటి అంటే ఇప్పుడు మీ రిలేషన్షిప్లో క్లారిటీ అండ్ ట్రూత్ రెండు కావాలి అనుకుంటున్నారు. అంటే మీ నుండి వాళ్ళు ఓపెన్ కమ్యూనికేషన్ అనేది హానెస్టీగా ఉండాలి, స్ట్రైట్ ఫార్వర్డ్స్తో ఉండాలి. సో అప్పుడే మన రిలేషన్షిప్ అనేది మంచిగా కన్ఫ్యూజన్ లేకుండా, మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్ ఏది లేకుండా మంచిగా ముందుకు సాగుతుంది. పేషెంట్ పేషెన్స్ అండ్ ఎఫర్ట్స్ రెండు కూడా ఈ రిలేషన్షిప్లో ఉంటే పేషెన్స్ పేషెన్స్తో కంటిన్యూ అవ్వాలి. స్లో అండ్ స్టడీగా ఈ బాండ్ని బిల్డ్ చేసుకుంటే బాగుంటుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ పీస్ఫుల్ హీలింగ్ కూడా వీళ్ళు కోరుకుంటున్నారంట. అంటే ఎలా అంటే మిస్అండర్స్టాండింగ్స్ పక్కన పెట్టేసి కామ్గా, పీస్గా మీ లైఫ్లోకి రావాలి. అంటే వాటన్నింటి నుంచి కూడా misunderstandings, miscommunications, negative, over thinking వీటన్నిటి నుంచి కూడా మూవ్ ఆన్ అయ్యేసి కామ్గా, పీస్గా మీ దగ్గరికి రావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు, లేదా మీరు వాళ్ళ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే love and family like happiness ఎలా అంటే వాళ్ళకి మనసులో స్ట్రాంగ్ డిజైర్ అయితే ఉందండి. మీతో లాంగ్ టర్మ్ ఎమోషనల్ హ్యాపీనెస్, ఒక ఫ్యామిలీ లైక్ బాండ్ని క్రియేట్ చేయాలి అని వాళ్ళకి చాలా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో వాళ్ళే వాళ్ళు ఇంత ఇదిగా మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి అసలు మీరు లేకుండా ఉండలేరేమో అన్నంత ప్రేమ ఈ వ్యక్తికి ఉంది. కాకపోతే బయటపడట్లేదు. మీ నుండి ఈక్వల్ ఎఫర్ట్స్ కూడా కోరుకుంటున్నారండి. వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ అయితే ఇక మీద పెడతారో అంతే ఎఫర్ట్స్ మీ నుంచి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. అలానే ఈక్వల్ లవ్, వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తే మీ నుంచి కూడా అంతే ప్రేమ రావాలి. అలానే ఈక్వల్ అండర్స్టాండింగ్. సో ఏది ఏమైనా సరే, ఏది జరిగినా సరే మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్సే కాకుండా ఈక్వల్ అండర్స్టాండింగ్ అంటే ఇద్దరు అర్థం చేసుకోవాలి. సో ఇద్దరు కూడా same equal give and takes లాగా ఈక్వల్ పార్ట్నర్షిప్ అనేది ఉండాలి అని వాళ్ళు కోరుకుంటున్నారండి. ఒక కాన్ఫిడెన్స్ అండ్ అట్రాక్షను మీరు మీ నుంచి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే మీరు స్ట్రాంగ్ ఎనర్జీ ఎనర్జీ అనేది మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఇప్పటికే. మీ స్ట్రాంగ్ ఎనర్జీ అనేది వాళ్ళని చాలా అట్రాక్ట్ చేస్తుందంట. అది ఆయనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ స్ట్రాంగ్ ఎనర్జీని వాళ్ళు ఎప్పటికీ ఉండాలి, కాన్ఫిడెన్స్గా మీరు ఉండాలి అనేది కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. ఫైనల్గా నేను మీకు ఏం చెప్తున్నాను అంటే ఫ్రెండ్స్, వీళ్ళు ఏంటి అంటే మీ నుండి ఒక హానెస్టీ కోరుకుంటున్నారండి, పేషెన్స్ కోరుకుంటున్నారు, ఈక్వల్ ఎఫర్ట్స్ కోరుకుంటున్నారు, ఈక్వల్ లవ్ని కోరుకుంటున్నారు అండ్ కామ్నెస్ని కూడా. అంటే సో కన్ఫ్యూజన్స్, ఈ ఫైటింగ్స్, మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్ ఏమీ లేకుండా జస్ట్ కామ్నెస్ అనేది కావాలి అనుకుంటున్నారు. మనసులో హిడెన్గా కాకుండా అంటే ఏవైనా సరే దాచి ఉంచుకోకుండా ఓపెన్గా ఒక మంచి క్లారిటీతో ఓపెన్గా మాట్లాడుకోవాలి. ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ బాండ్ లాగా ఎమోషనల్ హ్యాపీనెస్గా ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక స్ట్రాంగ్ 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 డిజైర్ వీళ్ళకైతే ఉందండి. సో ఈ వ్యక్తి అంటే అంటే ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్లో మంచిగా ఎఫర్ట్ చేసి పేషెన్స్తో డెవలప్ చేసుకోవాలని వీళ్ళకి చాలా చాలా ఎక్కువగా ఉందండి. సో ఈ వ్యక్తి అయితే పాస్ట్లో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా పూర్తిగా వదిలేసి ఈ రిలేషన్షిప్ని మంచిగా బిల్డ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. మీరు అనుకోవచ్చు ఈ వ్యక్తి అయితే కామ్గా ఉన్నారు అని. సో ఏమీ లేదండి. బట్ ఇప్పుడైతే మీ యొక్క స్ట కాన్ఫిడెన్స్ లెవెల్ వేరే లెవెల్లో ఉన్నట్టుంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీ అంటే మీరు మనసులో బాధపడుతున్నా బయటికి కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నట్టున్నారు మీ పర్సన్కి. సో దానివల్ల వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీ నుంచి ట్రూత్ కావాలి అంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా, మంచిగా ఉండాలి, మంచిగా ఈక్వల్ ఎఫర్ట్స్ పెట్టుకోవాలి, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఫ్యూచర్లో మంచిగా డెవలప్ చేసుకోవాలి, ఒక మంచి ఫ్యామిలీ మీతో వాళ్ళు ఊహించుకుంటున్నారండి. చాలా అంటే వీళ్ళు లైఫ్ని మీతో చాలా హ్యాపీగా ఊహించుకుంటున్నారు. ఒక ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ మీతో ఉండాలి అని వీళ్ళు అనుకుంటున్నారండి. సో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ యొక్క రిలేషన్షిప్ని మళ్ళీ డెవలప్ చేసుకోవాలి. పాస్ట్లో జరిగినవి ఏవైనా సరే ఆ పాస్ట్ని పూర్తిగా వదిలేసి కామ్గా, పీస్గా, ప్రేమగా, జెన్యున్గా సో ఫ్యూచర్ని మీతో ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో మీకు అర్థమైంది కదండి, మీ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీ నుంచి మీ రిలేషన్షిప్ ఎలా ఉండాలి, మీ రిలేషన్షిప్లో ఏం కోరుకుంటున్నారు, మీ నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది మనకి రీడింగ్లో క్లారిటీగా అర్థమయ్యింది. సో మీలో ఏమైనా సరే ఇంకా డౌట్స్ ఉంటే మాత్రము ఖచ్చితంగా ఈ వ్యక్తిని అప్రోచ్ అయ్యి మాట్లాడుకొని కమ్మి మంచిగా కూల్గా మాట్లాడుకొని ఓపెన్ కమ్యూనికేషన్ అయితే చేసుకోండి. మీ రిలేషన్షిప్ అనేది బెటర్గా ఉంటుంది, మంచిగా డెవలప్ అవుతుందన్నమాట. సో ఈక్వల్ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల ఇద్దరి మధ్య కూడా అండర్స్టాండింగ్ ఉండడం వల్ల ఒక మంచి బాండింగ్ అనేది ఉంటుంది, హ్యాపీ లైఫ్గా కూడా ఉంటుందండి. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ లాగా ఇది డెవలప్ అవుతుంది. సో ఇదండి ఇవాళ మన రీడింగ్లో రీడింగ్లో వచ్చినవి. సో చాలా పాజిటివ్గా ఉంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కదా, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. సో మీ సిచ్యువేషన్ ఏంటి అనేది మీకు తెలుసు కదా, దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్ తగినట్టు పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి. పర్సనల్ రీడింగ్స్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు గైడెన్స్, సొల్యూషన్స్, నెక్స్ట్ స్టెప్ కానీ యాక్షన్ కానీ అన్నీ కూడా క్లియర్గా క్లారిటీగా వస్తాయండి. సో ఇంకా మేనిఫెస్టేషన్ గురించి ఆల్రెడీ నేను చెప్పాను, ట్రిపుల్ నైన్ పోర్టల్ అనమాట. సో ఇది చాలా చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టైము. సో కర్మాని రిలీజ్ చేసుకోవడానికి మనకి యూనివర్స్ ఇచ్చిన ఒక గొప్ప అవకాశము. అలానే మన విష్ని ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి కూడా ఒక మంచి మేనిఫెస్టేషన్ టైం అనమాట. సో ఇదండి. జై సాయిరామ్.